హాయ్ ఎవ్రీవన్ నమస్తే గుడ్ ఆఫ్టర్నూన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను మనం లాస్ట్ వీక్ అంతా చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి తగ్గడం చూస్తూ ఉన్నాం అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగే తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగాయి ఫ్రెండ్స్ అయితే చాలా అంటే చాలా స్వల్పంగా పెరిగాయి అనమాట అయితే ఎంతవరకు పెరిగాయి ఎలా ఉన్నాయని తెలుసుకునే గా నాదొక ఒక చిన్న రిక్వెస్ట్ మీకు కనుక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటూ నన్ను సపోర్ట్ చేయండి అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం మాత్రం లేట్ చేయకుంటే వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెండు రాష్ట్రాల ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారు మరియు వెండితరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు రోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్భై రూపాయలు అయితే ఉంది నిన్నటికి ఈరోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి చాలా అంటే చాలా స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్వల్పంగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్ చూశారు కదా ఇవే అనమాట ఈరోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్